Audio Jungle.
యావరేజ్గా 10 లక్షలు తీసుకుంటే 13 కోట్లు పట్టుకుపోయాడండి. ఇది టోటల్ అమౌంట్. సో ఈ అన్యాయాన్ని మీరు అందరూ ఖండించాలి. ప్రెస్ బ్రదర్స్ అంతా కూడా మీరందరూ ఖండించాలి. దీనికి తగిన రీతిలో మీరు మెసేజ్ పెడతా ఉండాలి, రాయించాలి.
న్యాయం చేయాలి. ప్రెస్ ద్వారా కోరుకుంటున్నామండి మీ న్యాయం. మాకు జరిగినటువంటి అన్యాయానికి ప్రెస్ ద్వారా కొంచెం న్యాయం చేయండి అన్న ఉద్దేశంతో ఈ రోజుని ప్రెస్ మీట్ పెట్టడం జరిగిందండి. అయ్యా, ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా 58, 50 సంవత్సరాలు దాటిన వాళ్ళే ఉన్నారు, సీనియర్ సిటిజన్స్. ఎందుకంటే సిటీలో ఉండలేక అక్కడికి వెళ్ళి ఏదో రకంగా కృష్ణారామ అని చెప్పేసి ఉందామన్న ఆలోచనతోనే మేము జాబుల్లో పనిచేసిన వాళ్ళు అంటే చిన్న చిన్న బట్టల షాపుల్లోని అలాగే చిన్న చిన్న వ్యాపారస్తులు అందరం కూడా మాకు వెనకాతల ఆస్తులు ఏమీ లేవు.
ఆయన కట్టాడు.
ఈ ఇల్లు ఏమైనా దొరికితే కనుక మేము అక్కడికి వెళ్ళి హ్యాపీగా ఉండాలన్న ఆలోచనతోనే మేము డబ్బులు కట్టిన వాళ్ళమే. నేనైతే 8,80,000 ఓన్లీ క్యాషే కట్టానండి, బ్యాంకు ద్వారా కాదు. నాకు మాత్రం న్యాయం జరిగేటట్టుగా ప్రెస్ ద్వారాని కోరుకుంటున్నాను.
అండి, మా భీమవరం. నేను ఫుల్ అమౌంట్ కట్టాను, 19,000, 19 lakhs actually. 2020 October మంత్లో కట్టాను. ఆల్మోస్ట్ 4 ఇయర్స్ అయిపోయింది. ఇక్కడ చాలాసార్లు వచ్చాను రాకీ అవెన్యూ ఆఫీస్కి. ఇక్కడ ఎవరు రెస్పాండ్ అవ్వలేదు, వాళ్ళు ఆల్రెడీ అబ్స్కాండ్లో ఉన్నారు. నేను హైదరాబాద్లో వాళ్ళ వీకే ఫార్మ్స్ అని ఒక ఫార్మ్స్ పెట్టారు, ఆ ఆఫీస్ కూడా వెళ్ళాను. అక్కడ మీనాక్షి అని ఒక ఎంప్లాయీ ఉన్నారు. ఈ రోజు వస్తారు, రేపు వస్తారు, ఇది దసరాకు కడతారు, దీపావళికి కడతారు, ఇలాగ పోస్ట్పోన్ చేసుకుంటూ వచ్చారు అన్నమాట. సో అక్కడేమో వాళ్ళు బిజినెస్ చేసుకుంటున్నారు, ఇక్కడ అబ్స్కాండ్ అయిపోయారు. మేము ఇప్పుడు లోన్లు కట్టుకుంటున్నాం ప్రతి నెల, ఇవన్నీ పర్సనల్ లోన్ తెచ్చి ఇది తెచ్చి చాలా వరస్ట్గా ఉందండి సిచ్యువేషన్. మీ ద్వారా న్యాయం కోరుతున్నాం.
అసలు వాళ్ళు ఏం చెప్పారు? మీరు ఏం జరిగింది?
వాళ్ళు చెప్పడం అయితే ఈ దసరాకి చేసేస్తాము, ఇప్పుడు మోడాలు ఉన్నాయి, ఇప్పుడు ఈ ఏమంటారు ఆషాఢం ఉంది, ఇవి చెప్పుకుని వస్తున్నారండి. ఇప్పుడు ఇంకోటి 4 ఇయర్స్ అవుతుంది.
ఎన్నాళ్ళైంది మీరు కట్టి?
4 Years total amount కట్టాను.
4 years.
ఇప్పుడు వచ్చి ఒక
వాళ్ళు ఇస్తానన్నది ఎన్ని రోజుల్లో?
3 ఇయర్స్లో ఇవ్వాలి. యాజ్ పర్ RERA ప్రకారం 3 ఇయర్స్లో కంప్లీట్ చేయాలి.
36 months.
వాళ్ళు 1 ఇయర్ ఎక్స్ట్రా అడిగారు అన్నమాట టైం అండర్ రేరా, అది కూడా అయిపోయింది కంప్లీట్.
సో అంటే మీరు ఏమైనా కోర్టుకైనా వెళ్ళారా?
అది
కోర్టుకు వెళ్ళారండి, వెళ్ళలేదా?
వెళ్తున్నాం.
ఉన్నాయండి.
అన్నీ ఉన్నాయి.
ఇవన్నీ డాక్యుమెంట్స్, రిసిప్ట్స్ అండి. ఆయన ఎండి గారు ఇచ్చిన రిసిప్ట్స్ ఇవన్నీ టోటల్గా బ్యాంక్ స్టేట్మెంట్ ఇది.
సార్, డాక్యుమెంట్స్ రిసిప్ట్సే కాదండి, కట్టలేని బిల్డింగ్ రిజిస్ట్రేషన్ కూడా చేసి ఆయనే వచ్చి రాజానగరం రిజిస్టర్ ఆఫీస్ లో రిజిస్టర్ చేసి రిజిస్టర్ డాక్యుమెంట్ కూడా మా దగ్గర ఉంది.
అన్నీ ఉన్నాయండి.
1% రిజిస్ట్రేషన్ కూడా చేయించుకున్నారు.
ఇప్పటికైతే 35 మంది ఉన్నామండి. యాక్చువల్గా అది
30 మంది ఉన్నారండి.
టోటల్గా అయితే 130 మెంబర్స్ దాకా ఉన్నారు.
ప్రధానంగా మీ డిమాండ్ ఏంటి?
మా ఎంఆర్ఓ తిరిగి ఇచ్చామండి. ఇంకా మాకు అవసరం వద్దు, మా ఎంఆర్ఓ
మాకు హౌస్ లో వద్దు, ఏది వద్దు, ఇంకా మాకు
విత్ ఇంట్రెస్ట్ తోటి అండి, విత్ ఇంట్రెస్ట్ తోటి.
అంటే రేపు పొద్దున మాకు చిన్న చిన్న ఉద్యోగం కాబట్టి ఉన్న ఆడపిల్లలు నాకు ఇద్దరు వాళ్ళ భవిష్యత్తుకు ఉపయోగపడుతుందని చెప్పి వాళ్ళు ఇచ్చిన యాడ్ కానీ అక్కడ చూసిన విధానం కానీ దాని మీద మేము వాళ్ళు చెప్పినటువంటి మధ్యలో మీడియేటర్ కానీ అంతకుముందు సుమా అడ్వర్టైజ్మెంట్ ఒక సెలబ్రిటీ కదా అని చెప్పి ఆ చూసిన పరిస్థితి బట్టి అంతా బాగానే ఉంటుంది. వాళ్ళని కూడా ఓల్డ్ ఏజ్ హోమ్ కానీ తర్వాత ఇక్కడ పోలీస్ బ్యారెక్స్ వెనకాల కానీ కొన్ని కొన్ని ప్రాజెక్టులు ఉన్నాయి, వాళ్ళు చూపించడం జరిగింది. సరే తక్కువ పడుతుంది, నా భవిష్యత్తుకి ఏదో కొంచెం ఉంటుంది, ఇప్పుడున్న స్టేజ్ నేను కొనుక్కోలేను, నేను అమౌంట్ 3 లక్షలు కట్టి మిగిలింది బ్యాంక్లో. బ్యాంక్ వాళ్ళు కూడా ఎలా అంటే మీకు నాకు వాళ్ళని 1.25 లక్ష పోలీస్ పెడతారు. వాళ్ళు అడగగానే మనకు కూడా తెలియదు, ముందు ఇమీడియట్ ఒక రాయి కూడా వేయకుండా భూ పూజ చేయకుండా 10 లక్షల రూపాయలు వాళ్ళకి ఇచ్చేసారు. అలాగే ఇక్కడ ఉన్నటువంటి చాలా మంది ప్రైవేట్ ఉద్యోగస్తులు అవ్వచ్చు, గవర్నమెంట్ ఉద్యోగస్తులు అవ్వచ్చు, పెద్ద పెద్ద వాళ్ళు లాస్ట్ స్టేజ్ ఒక ప్రశాంతమైనటువంటి విలేజ్ లో ఉమ్మడి ఫ్యామిలీతో గడపాలనే ఉద్దేశంతో వాళ్ళ కూతురుకు కానీ కొడుకులకు కానీ వాళ్ళు కూడా పాపం ఉన్న డబ్బులు పోగు చేసుకుని ఈ వీటి మీద ఇన్వెస్ట్ చేశారు. వాళ్ళు ఇచ్చింది అయితే 3 సంవత్సరాలు కంప్లీట్ ఫీజుతో మాకు హ్యాండ్ అవుట్ చేస్తా ఉన్నారు. 3 సంవత్సరాలు కట్టారు కదా, కంప్లీట్ ఫీజుతో హ్యాండ్ అవుట్ చేస్తున్నారు. కంప్లీట్ ఫీజు కాదు కదా, ఇప్పుడు 4వ సంవత్సరం అయితే ఒక స్టోన్ కూడా అక్కడ పెట్టలేదు. ఏంటి అని అడుగుతుంటే 1.25 లక్ష రీజన్ చెప్తారండి. మన జీవితాన్ని, మానవ జీవితాన్ని కోవిడ్ అనే వైరస్ ఎలా పాడు చేస్తుందో మమ్మల్ని ఆర్థికంగా వేలూరు రామే రాకీ ఎవెన్యూస్ అనే వైరస్ మా జీవితాన్ని పాడు చేస్తుంది.
సో మీరు ఇప్పుడు
బ్యాంకులు కూడా ఒక పర్టికులర్ స్టేజ్ వచ్చిన తర్వాత పర్టికులర్ అమౌంట్ అనేది రిలీజ్ చేయాలి సార్. కానీ ఇంకా స్టిల్ట్ స్టేజ్ లో కూడా రాని బిల్డింగ్ కి హాఫ్ అంటే మేము 19 లక్షలు లోన్కి వెళ్ళినట్లయితే 8 లక్షలు విత్ ఇన్ లోన్కి వెళ్ళిన 1 మంత్ లోనే రిలీజ్ చేయించారు. ఇక్కడే ఆయన మేనేజింగ్ స్కిల్స్ మీకు అర్థం కావాలి సార్. యాక్చువల్గా ఆ అమౌంట్ నాది 4th floor sir నేను తీసుకున్నది. ఇంకా సెల్లార్ కూడా కంప్లీట్ అవ్వలేదు. సెల్లార్ కంప్లీట్ అవ్వకుండానే లోన్కి వెళ్ళిన 1 మంత్ లో ఆయనకి 8,10,000 డిస్పర్సల్ అయిందంటే హాఫ్ ఆఫ్ the amount. అక్కడ ఆయన బ్యాంకులు ఏ రకంగా బ్యాంకు వాళ్ళని మేనేజ్ చేశారంటే మీరు అర్థం చేసుకోండి. సో అలాగే లాస్ట్ 4 ఇయర్స్ నుంచి కూడా మమ్మల్ని కూడా మేనేజ్ చేసుకుంటూ వస్తున్నారు సార్. ఇంకా మాకు ఏ దిక్కు లేక ఈ రోజున ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరుగుతుంది సార్.
దూరం పెట్టండి.
చెప్పండి.
నా పేరు శ్రామ్, చెన్నై నుంచి వచ్చాను. మమ్మీ వాళ్ళు డాడీ వాళ్ళు కొంచెం హ్యాపీగా ఉంటారనేసి ఒక దీంట్లోనే ఇక్కడ, అంటే మమ్మీ పుట్టింది ఇక్కడే, సో ఇక్కడే ఉంటారన్న దీంట్లో ఇక్కడ తీసుకోవడం జరిగింది. వచ్చేమో ఫేజ్ 1 లో ఉన్న అపార్ట్మెంట్సే చూపించారనమాట. అంతా ఫుల్గా ఫుల్లీ కన్స్ట్రక్టెడ్, మొత్తం అన్ని చూపించే తీయించారు. ఓకే, ఫేజ్ 2 కూడా కడితే అన్ని బాగుంటుంది అనేసి ఇక్కడ ఉన్న అందరికీ అదే జరిగింది. ఒక బయట ఉన్న ఒక ఇది చూపించి చేసినట్టు. కానీ వెళ్ళిన తర్వాత ప్రతి నెల ఇక్కడ మావయ్య వాళ్ళు ఉన్నారనమాట. ఒక్కొక్కరు నాకు తెలిసి అందరూ ప్రతి నెల వెళ్ళి ఒక్కొక్క రోజు చూసుకుని వచ్చేటప్పుడు ఏ ఒక్క ఇంప్రూవ్మెంట్ లేదు. ప్రకాష్ నగర్ లోనే వాళ్ళ ఆఫీస్ ఉంది. ఆ ఆఫీస్కి వెళ్ళి అడిగితే కూడా లేదు ఇప్పుడు స్టార్ట్ చేసేస్తాము, లేదు ఇక్కడ ఇది జరుగుతుంది అందువల్ల జరగట్లేదు, ఇది కోవిడ్ వల్ల కొంచెం ఇది కోవిడ్ అయిపోయింది ఆ టైంకి, మేమంతా పే చేసేటప్పుడు కోవిడ్ అయిపోయింది, లేదు ఇది వచ్చింది అది వచ్చింది ఇప్పుడు స్టార్ట్ చేస్తాం, ఆగస్ట్లో స్టార్ట్ చేస్తాం, అక్టోబర్లో స్టార్ట్ చేస్తాం, ఇదే ఇది సరే ఓకే ఓకే అని 2 years గడిచింది. 2 years తర్వాత మళ్ళీ వెళ్ళి అందరూ కొంచెం స్ట్రిక్ట్ యాక్షన్స్ తీసుకుందామని అందరూ అప్పుడే ఇంకా అందరూ కమిటీ లాగా ఒక ఫామ్ చేసుకుని ఒక్కొక్కరిని తెలుసుకోవడం స్టార్ట్ చేసాము. అప్పుడు తెలుసుకోవడం స్టార్ట్ చేసినప్పుడే ఒక్కొక్కరు ఎంతెంత డబ్బులు కోల్పోయారో తెలిసింది. ఇప్పుడు ఈ అమౌంట్ అంతా వచ్చి మేము వేరే దేంట్లో అయినా ఇన్వెస్ట్ చేసి ఉంటే మాకు నిజంగా వేరే ఏదైనా ఒక ఆదాయమైనా ఉండేదేమో. ఇప్పుడు ఏదీ లేకుండా ఇప్పుడు బ్యాంక్కి మేము ఇంట్రెస్ట్లు కడుతూ ఉన్నాము. ఆ ఇంట్రెస్ట్లు కూడా తిరిగి వస్తుందా అని తెలియదు. మొత్తం ఇంట్రెస్ట్ మాత్రమే దగ్గర దగ్గర నేను ఒక 4 lakhs 5 lakhs వరకు కట్టాను అనమాట. కానీ అది రిటర్న్ వస్తుందా అని తెలియదు. అది కాకుండా మేము ఇనిషియల్గా పే చేసిన అమౌంట్ ఒక 4 lakhs 5 lakhs, అది కాకుండా ఇది ఏంటి బ్యాంక్ వచ్చి ఒక 9 lakhs వరకు డిస్పెన్స్ చేసింది. నా ప్రకారం ఒక్కొక్కరు ఫుల్ అమౌంట్ పే చేసిన వాళ్ళదంతా ఇంకా నాకు తెలిసి ఇంకా డబ్బులంతా ఏం చేశారో కూడా తెలియదు. Because ఆ డబ్బులన్నీ కలుపుకుంటేనే నాకు తెలిసి ఒక 2 ఫ్లోర్లైనా వేసి ఉండొచ్చు. అక్కడ మీరు చూసారంటే ఏ ఒక్క ఇది లేకుండానే ఉంది. వాళ్ళు స్టార్ట్ చేస్తారా లేదా అన్న దానికి కూడా ఆన్సర్లు ఎవరు ఇవ్వడం లేదు. సో ఇది ఇంకా ప్రోగ్రెస్ అవుతుంది అన్న నమ్మకం ఏం లేదు. మాకు తెలిసి మాకు ఇంకా ఈ విషయంలో మాకు ఇంకా ఇల్లులు కూడా వద్దురా బాబు, మా డబ్బులు మాకు ఇవ్వండి అన్న ఫీలింగ్ లోనే మేము ఉన్నాము. సో మీరు ఏదో ఒక హెల్ప్ చేసి మీరు కొంచెం ఇది పుష్ చేసి మాకు మా ఈ విషయాన్ని పుష్ చేసి మా డబ్బులు మాకు తిరిగి ఇచ్చేటట్టు ఇది చేస్తే బాగుంటుంది.
స్పందనలో కంప్లైంట్ పెడితే ఏం జరిగిందండి?
ఒక నిమిషం అండి.
ఒక నిమిషం. స్పందనలో కంప్లైంట్ పెడితే ఏం చెప్పారు?
స్పందనలో కంప్లైంట్ పెడితే
ఆవిడ
వారికి తెలియదు.
అయితే మీరు పెట్టుకున్నాయి.
మీ పేరు చెప్తే చెప్పండి.
నా పేరు మందామృతరావు అండి, నాది ధవళేశ్వరం. నేను ఆ కోచిలో 4 తీసుకున్నాను, కోచిలో 3, మధ్యలో 1. ఓకే, ఈ టోటల్ అమౌంట్ మేము 1 crore pay చేసాము మా పిల్లల తీసుకున్నది. కానీ అక్కడ చూస్తే ఒక ఇంటికి కూడా ఇలా కోచి చూడండి, అదిగో
ఇప్పుడు ప్రెసెంట్ సిచ్యువేషన్ అదే.
ఏమి చేయలేదు. ఇలా ఉంటే మేము ఆఫీస్కి ఎన్నిసార్లు వెళ్ళినా అసలు వ్యక్తి రామయ్య వేణు కనిపించలేదు మాకు. గత 3 సంవత్సరాల నుంచి ఎప్పుడు కనిపించలేదు. డబ్బులు తీసుకుని ఎక్కడ పోయాడో తెలియదు. ఒక్కసారి మాత్రం ఆ కూతురు అల్లుడు కనిపించారు. కూతురు అల్లుడు కనిపించి మీరు కంగారు పడకండి, 1 మంత్లో మేము కంప్లీట్ చేస్తాం అన్నారు. నువ్వు మంచి ఒపీనియన్ తోటి కంప్లీట్ చేస్తారు కదా అని చెప్పి మేము వెళ్ళిపోయాం. తర్వాత వాళ్ళు కూడా కనిపించడం మానేశారు కంప్లీట్. ఇదంతా కూడా ఒక మీడియాటర్స్ చెప్తున్నారంతే, 10 రోజులు కడతారు, నెలలో కడతారు, 2 నెలల్లో కడతారు అని చెప్పింది. అతను మాత్రం చెప్పలే, అందరూ మీడియాటర్స్ చెప్పారు. అసలు అతను ఎక్కడున్నాడో తెలియదు, ఏం చేస్తున్నాడో తెలియదు. సో ఇప్పుడు ఈ పరిస్థితుల్లో మేము ఏం చేయాలో తెలియక మేము ప్రెస్ మీట్ పెట్టవలసి వచ్చింది. కనీసం మేము మోసపోయాం. ఇది ఇంకొకటి తీసుకుని మళ్ళీ ఆడ మోసపోకుండా ఉండటం కోసం మా ప్రజలకు కూడా ఉపయోగపడుతుందనే ఉద్దేశంతో ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది.
ఏమండి, బోనస్ ఫోటోలు కానీ ఏమైనా ఏమీ లేవు.
మాకు న్యాయం జరగాలండి.
ప్రెస్ ద్వారా మాకు న్యాయం జరగాలి, న్యాయం జరగాలి, న్యాయం జరగాలి, న్యాయం జరగాలి, న్యాయం జరగాలి, న్యాయం జరగాలి, న్యాయం జరగాలి. బాధితులను ప్రెస్ వాళ్ళు ఆదుకోవాలి, బాధితులను ప్రెస్ వాళ్ళు ఆదుకోవాలి.